ఎప్పుడైతే నేను పుట్టానో ఆ సందర్భంలో తదా దుర్గంధి క్షతయుక్ శోణిత స్రావినాసిక అంధ కుబ్జ కర్ణహీన శబ్దహీన శ్వసన్ బహు. మనం నిన్న కథలో చెప్పుకున్నట్టుగా అతను పుట్టుకతోనే నానా రకాలైనటువంటి వ్యాధులతో ఆ అవకరాలతో పుట్టాడు. అంధత్వము, బధిరత్వము ఇవన్నీ ఉన్నాయి. అలాగే శరీరం అంతా వ్రణాలతో ఉండి అతను పుట్టాడు. తర్వాత అతని తండ్రి పన్నెండు సంవత్సరాలు తపస్సు చేయటము, అయినా సరే ఆ వ్యాధి నయం కాకపోయేసరికి అతను తల్లిని తీసు తల్లితో సహా అతను ఆ అరణ్యాలకి వనాలకి వెళ్ళిపోమని చెప్పడం, ఇదంతా నిన్నటి కథలో జరిగింది. దానిని ఇక్కడ ఈ పిల్లవాడు తన మనోగతంగా మళ్ళీ మొత్తాన్ని చెప్తున్నాడు అనమాట. అంధ కుబ్జ కర్ణహీన శబ్దహీన శ్వసన్ బహు అభవన్నాగరా దృష్ట్వా త్యజైనం చాతి ఇతి చాబ్రువన్ పితామే ద్వాదశాబ్దాని నానాయత్నమథాకరోత్. మా తండ్రి గారు నా కోసం పన్నెండు సంవత్సరాల కఠోరమైనటువంటి తపస్సు చేశారు. శరీ శరీర పాటవార్థం మే నాలభత్ తన్మహేశ్వరాత్. అయినా సరే నాకు ఆ పాఠం లభించలేదు, అంటే ఆ అస్వస్థత నాకు తీరిపోలేదు. ఉపాయం ఉపాయం సత్తుతో మాంచ మాతరం కమలాంచమే బహిర్నిష్కాసయామాస నిర్దయేదంతరాత్మన తతో మే జననీ ఖే. ఇంకా ఇక్కడి నుంచి ఆ జరిగిన కథనే మొత్తం చెప్తూ ఆయన మొత్తం అనువదిస్తున్నాడు అనమాట. ఈ రకంగా మేము అడవుల పాలయ్యాము, అక్కడికి వచ్చి భిక్షాటన చేసుకుంటూ ఉన్నాము. ఆ సందర్భంలో ఈ కౌండిన్య నగరం అనే స్థలం పురానికి మేము వచ్చాము. ఆగత్య కౌండిన్యపురం మయా సహక్షుధార్తిత భిక్షాటనే క్రియమాణే పుణ్యపుణ్య పూర్వపుణ్య ప్రభావత అభవద్దర్శనం తేవా తేవా అభవద్దర్శనం తేవాం అంధస్యేవ యథాశశి. అత్యంత అంధకారంలో ఎట్లాగైతే కనుక చంద్రోదయం కలిగితే మొత్తం ప్రకాశిస్తుందో అలా మేము దుఃఖంతో సంతప్తమైపోయి ఉన్న ఉన్న మాకు అక్కడ చక్కగా నీ యొక్క దర్శనం కలిగింది. తవ గాత్ర భవాద్వాయోహో స్పర్శాద్ దోషాగమ మమ. ఆ సందర్భంలో నీ దేహం నుంచి ప్రసారించినటువంటి వాయువు వలన మాకు కలిగినటువంటి రోగం మొత్తం నయమైపోయింది. అది అక్కడ దృష్టాంతంగా చెప్తున్నాడు. రఘునాథాంఘ్రి సంస్పర్శ్యాత్ అహల్యాయ యథాపురా దివ్యదేహం సమాపన్న ప్రసాదాత్ తవ సువ్రత. అహల్య ఎట్లయితే గనక రాముని యొక్క పాదస్పర్శ చేత తన శాపం కోల్పోయి పూర్వం తన దేహాన్ని ఎలాగైతే పొందినదో అదే రకంగా నా నీ యొక్క వాయు సంస్పర్శ చేత నాకు ఈ రోగం మొత్తం తొలగిపోయింది. నమయా విదితం కించిత్ జనన్యామే నివేదితం అహంచ విస్మితో భూత్వా నిశ్చయం హృదవా కృతవాన్ హృది. మాకు ఈ ఆశ్చర్యంగా ఇన్ని సంవత్సరాలు మేము కష్టపడి తపస్సు చేసినా వ్రతాలు చేసినా ఏం చేసినా తొలగిపోనటువంటి ఈ వ్యాధి అనేది క్షణంలో ఎలా తొలగిపోయిందనే విషయం మాకు చాలా విస్మయం కలిగిస్తూ ఉంది.
ఏవం విభ్రమన్ ఏవం భ్రమన్ బహుదినం తతోసౌ కరుణానిధి ఆవిరాసీన్ మత్పురతః సూర్యకోటి సమప్రభ. ఇలా మేము ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి ఆశ్చర్యంతో ఉంటూ ఉండగా మాకప్పుడు వినాయకుడు కనిపించాడు. ఉభయోస్తపసా దృష్టౌ దేవదేవో గజాననః, మా తపఃపుణ్యం చేత ఆ గజాననుడు యొక్క దర్శనం కలిగింది. అప్పుడు ఆ దేవదేవుడు మాకు ప్రసన్నుడయ్యి నీకు వరం ఇవ్వవలసింది నా శిష్యుడైనటువంటి ముద్గలుడు ఇస్తాడు, మత్స్వరూపంగానే ఆయన్ని భావించు అని చెప్పి చెప్పాడు అని చెప్పి తతో మాం అబ్రవీత్ దేవ ప్రసన్నో మంజులాం గిరం యదర్థం నియమం కృత్వా భ్రమన్ ఖేదముపాగతః అని ఈ రకంగా నీ వలన మాకు వరసిద్ధి కలుగుతుంది అని చెప్పి వినాయకుడే సాక్షాత్తుగా మాకు తెలియజేశాడు. సోహం తే దర్శనం యాతో ముద్గలో బ్రాహ్మణోత్తమః శ్రుత్వా తద్వచనం హృష్టం అభవత్ తన్ సన్ననామ ననామ. అలా ఎప్పుడైతే కనుక ఈ దక్షుడు మొత్తం వివరించి చెప్పి నీ వల్ల ఇటువంటి సందర్భంలో నీ దర్శనం కలిగింది మాకు అని చెప్పి మేము చాలా సంతోషపడుతున్నాము నీ దర్శనంతో అని చెప్పి అని చెప్పిన తర్వాత ఆ గజాననుడి గురించి స్తోత్రం చేయటం మొదలుపెట్టాడు. తతో గజాననమహం స్తుతవాన్ వివిధై వివిధై స్తవై ఉవాచ సుప్రసన్నాత్మ వరం వృణు మహామందే. ఇంకా ఇదంతా కూడా జరిగిన కథనే అనువాదం చేస్తూ ఉన్నాడు. ఈ రకంగా తన స్వప్నంలో జరిగినది, తర్వాత స్వప్నంలోంచి బయటకు వచ్చిన తర్వాత ఆ వరం ఇచ్చేవాడు ఎవరు అంటే నా శిష్యుడని నువ్వు చెప్పటము, ఆ రకంగా నేను రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ తేనోక్తం ముద్గల సర్వాన్ కామాంస్తే పరిపూష పరిపూర్యతి. ఆయన భగవంతుడే చెప్పాడు, ముద్గలుడు సర్వాన్ కామాంస్తే పరిపూరయతి, నీ అన్ని కోరికలను ముద్గలుడే తీర్చగలడు అని చెప్పాడు అని ఈ రకంగా నేను వస్తూ ఉన్నాను అని వచ్చి చివరికి ముద్గలుడి దగ్గరకు వచ్చి నమస్కారం చేసి మరి నీ కోరికలు ఏమిటి అని అన్నప్పుడు ఈయన చెప్తున్నాడు, గృహమే సుస్థిరా లక్ష్మీ భక్తిర్మే తాదృశీ తవ దృష్టశ్చేత్ పూర్వపుణ్యేన ద్వయమేతత్ ప్రదీయతాం. ఇక్కడ రెండు వరాలు కోరుకున్నాడు. గృహ గృహేమే సుస్థిరా లక్ష్మి, లక్ష్మీదేవి చంచలంగా ఉంటుందని ఉంటుంది, కానీ అలా కాకుండా నా ఇంట్లో లక్ష్మి ఎప్పుడూ స్థిరంగా ఉండాలి అని కోరుకున్నాడు. ఎప్పుడైతే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందని ఉండాలని కోరుకున్నాడో అదే సందర్భంలో ఇంకొకటి వెంటనే ఆ లక్ష్మీదేవితో పాటు ఏమొస్తుందంటే ఈ ధన సంపద చేత మదం వస్తుంది, ఆ మదంతో అంధకారం వస్తుంది, అక్కడి నుంచి ఇంకా దైవభక్తి ఇట్లాంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఆ ప్రమాదం రాకుండా ఉండటం కోసము గృహేమే సుస్థిరా లక్ష్మీ భక్తిర్మే తాదృశీ తవ, మళ్ళీ అటువంటి భక్తే నీయందు మాకు ఎలా అంటే లక్ష్మీ ఉండా అనుగ్రహం ఉండాలి, అలాగే భక్తి కూడా ఉండాలి, ఈ రెండు కలిపి నాకు ఉండాలి అని చెప్పి పూర్వపుణ్యం చేత నీవు ఓ మహర్షి, మా ముద్గల మహర్షి మాకు కనిపించావు, నీ వల్ల మాకు ఇటువంటి రెండు వరాలని కూడా కోరుకుంటున్నాను, మాకు అనుగ్రహించు అని చెప్పి అడిగాడనమాట.
ఇతి తద్వచనం శ్రుత్వా ముద్గలో వాక్యమబ్రవీత్. ఈ దక్షుడు తను చెప్పదలుచుకున్నదంతా చెప్పిన తర్వాత ముద్గలుడు తన వాక్యాన్ని ఇలా చెప్తున్నాడు. సభాగ్య కృతకృత్యోసి భక్తిమాన్ కమలాసుత మమాహి తవ భక్తేర్హి వక్తుం శక్యో నకేనచిత్ మహిమా మహిమా తవ భక్తేర్హి వక్తుం శక్యో నకేనచిత్. నువ్వు చాలా భాగ్యవంతుడివి, నువ్వేదో వచ్చి నన్ను వరాలు అడుగుతున్నావు కానీ నీవే చాలా భాగ్యవంతుడివి. నీ భక్తి అనేది అచంచలమైనటువంటిది. నీ భక్తి యొక్క మహిమ మే ఎవరు నేను కూడా చెప్పడానికి సమర్థుణ్ణి కాను, ఎవరూ చెప్పలేరు. ఎందుకని అంటే అక్కడ ఆయన చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, మేము ఇన్ని సంవత్సరాల నుంచి గణేశుని యొక్క ఉపాసన చేస్తున్నాము, ఆ గణేశమూర్తి యొక్క సాక్షాత్కారం అనేది మాకు జరగలేదు. కానీ నీకు చక్కగా గణేశుని యొక్క సాక్షాత్కారం కలిగి ఆయన నన్ను నిర్దేశించి నాకు కావలసి నీకు కావలసిన వరాలన్నీ కూడా ముద్గలుడిస్తాడు అని చెప్పాడు. ఆ సందర్భంలో నీకు గణేశుని యొక్క సాక్షాత్కారం కలిగింది, ఇది మాకు కలగలేదు. కాబట్టి నీ భక్తి అనేది ఏదైతే ఉందో అది చాలా మహిమాన్వితమైనది అని చెప్పి చెప్తున్నాడు. ఎస్ సర్వజగతాం నాథ చరాచర గురోర్గురు యో యో రజసత్వతమసాం నేతా నిత్యం గుణాశ్రయ యో బ్రహ్మా శివ విష్ణూనాం శరీరాన్ని కరోతి భూతానాంచ విభూతీనాం మాత్రేంద్రియ ధియామపి అని ఆ గణ వినాయకుడి గురించి ఆయన మహిమ చెప్తున్నాడు అనమాట. ఎవరైతే కనుక ఈ జగత్తు మొత్తానికి కూడా జగతాం నాథ, ఈ జగత్తు మొత్తానికి కూడా రక్షించేవాడు నాథుడవుతాడో, అలాగే చరాచర ప్రపంచానికి కూడా గురువు అవుతాడో, యహ సత్వరజస్తమసాం నేతా నిత్యం గుణాశ్రయ, అలాగే ఈ సత్వరజస్తమో గుణములనే వాటి చేత ఈ జగత్తు యొక్క సృష్టి స్థితి లయములు ఈ మూడింటిని కూడా ఎవరైతే నడిపిస్తున్నాడో అటువంటి గజాననుని యొక్క నీకు ప్రత్యక్షం కలిగింది. ఎన్న దేవా విదుస్సమ్యక్ ఏకే నవేదా వేదా ఋషయోపి చ ఏవం గజాననం త్వం హి ప్రత్యక్షం దృష్టవాన్ స్ఫుటం. ఈ రకంగా ఇటువంటి వినాయకుడు ఎవరైతే దేవతలకే పూర్తిగా గణేశతత్వం అర్థం కాలేదో, వేదాలు మామూలుగా చదివితే వా దాంట్లో గణేశతత్వం సాక్షాత్తుగా తెలియటం కూడా తెలుసుకోవటం కష్టమో, అలాగే ఋషులు కూడా గణేశతత్వాన్ని తెలుసుకోవటానికి ఎంతో కష్టపడుతున్నారు. ఆ తత్వం తెలియటం వాళ్ళకి చాలా కష్టంగా ఉంటే నీవేమో సాక్షాత్తుగా ప్రత్యక్షంగానే ఆ గణేశుణ్ణి నువ్వు చూశావు. ఏవం గజాననం త్వం హి ప్రత్యక్షం దృష్టవాన్ స్ఫుటం, స్ఫుటంగా చూసావు ఎటువంటి సందేహం లేకుండా. అహం త్వచ్చరణౌ వందే యతస్త్వం భక్తిమాన్ పరః అతః తతః పరస్పరం తౌతు నేమతుశ్చాలిలింగుతుశ్చ.